ఈ వీడియోలో వచ్చేసి నాకు వీసా రావడానికి ఎన్ని రోజులు టైం పడింది, నేను ఏజెంట్కి ఎంత అమౌంట్ కట్టిన అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. నా పేరు Sathish, నాది Nirmal. Nirmal నుంచి 35 కిలోమీటర్లు ఉంటుంది. నాది చిన్న పల్లెటూరు రాజురా అని. సో నేను ఇక్కడ నేను వచ్చి ఇప్పుడు 70 రోజులు అవుతుంది. నేను డిసెంబర్ 22కి వచ్చిన. ఈరోజు డేట్ వచ్చేసి 8. దాదాపు నేను ఇండియాలో ఉన్నప్పుడు ఒక 2 నెలల పైనే తిరిగిన ఆఫీసుల చుట్టూ, అటు Nirmal కానీ జగిత్యాల కానీ. ఈ Nirmal ఇంకా జగిత్యాల వచ్చేసి దాదాపు ఎన్ని ట్రావెల్స్ ఉన్నాయి, ఏజెన్సీ ట్రావెల్ అన్నీ వాళ్ళ ఆఫీస్లో ఇట్లా పోగానే వాళ్ళ ఆఫీస్లో ఒక పేపర్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్ అని, అన్నీ స్కానింగ్ చేసేసి ప్రతి గ్రూప్లో యాడ్ అయి ఉన్నా. ప్రతిదీ నాకు నోటిఫికేషన్ వస్తుండే. ఏదైతే నచ్చి ఉంటుందో అది కంపెనీ కావచ్చు, జీతం కావచ్చు, దానికి అటెండ్ అయిపోతుంటిని. అరే ఇవాళ ఇంటర్వ్యూ ఉన్నది, ఇంటర్వ్యూకి పోదామని. అట్లా దాదాపు ఒక 2 నెలల పైనే తిరిగిన ఆఫీసుల చుట్టూ. చాలా ఇంటర్వ్యూకి పోయినా. నాకు ట్రేడ్ వర్క్ ఉండే. నేను ఇంతకంటే ముందు మస్కట్ పోయినా. నాకు ఎలక్ట్రీషియన్ వర్క్ వస్తుంది, నాకు ట్రేడ్ వర్క్ ఉంది. పోయినా. కాకపోతే ఈసారి గల్ఫ్ కంట్రీ కాకుండా ఫారెన్ కంట్రీ పోదాము అని ఒకటి లోపల ఉండింది. అందుకోసమని ఈ రష్యా దేశం కంట్రీలకు ఇంటర్వ్యూలకు కూడా అటెండ్ అయినా, కానీ పాస్ కాలే. ఇప్పుడు నేను ఏదైతే ఈ కంపెనీ ఉందో దీన్ని ఏంటంటే ఇది డైరెక్ట్ సెలక్షన్ ఉండే, డైరెక్ట్ సెలక్షన్ ఉండే, ఇంటర్వ్యూ లేకుండే. కొంతమందికి ఇంటర్వ్యూ కూడా చేసిండ్రు, కానీ వీళ్ళకు చాలా తొందరగా మెన్ పవర్ అవసరం ఉండి, మనుషుల అవసరం ఉండి డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన వారానికే ఆఫర్ లెటర్ ఇస్తామని నోటిఫికేషన్ వచ్చిందండి. నాకు చాలా ఆఫీస్ నుంచి వచ్చినాయి. ఏదైతే ఇప్పుడు నేను ఈ దేశం వచ్చినో, ఈ దేశం గురించి ఉన్న చాలా కంపెనీ, చాలా ఆఫీసుల నుంచి వాట్సాప్ గ్రూప్లలో మెసేజ్ వచ్చింది, ఇట్లా డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన వారానికే మీకు ఆఫర్ లెటర్ వస్తుంది, రష్యా 60,000 నుంచి 70,000 రూబెల్స్ వరకు వస్తుంది, ఇండియా డబ్బులు మీకు 55,000 నుంచి 65,000 వరకు అయితే ఇండియా డబ్బులు మిగులుతాయని. ఇట్లా వచ్చేసరికి సరేలే 2-3 నెలల నుంచి తిరుగుతున్నాం కదా, దీనికి అప్లై చేసుకుందామని తీసుకుపోయి పాస్పోర్ట్ తీసుకొని వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి అడిగిన. ఆఫీస్కి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమన్నారంటే 2 లక్షలు అన్నారు. 2 లక్షలు అన్నారు కదా అని, సరే ఇంత 2 లక్షలు డబ్బు కట్టిపోతున్నాం, గల్ఫ్ కంట్రీలకైతే ఇంత కట్టము, 2 లక్షలు కట్టిపోయినాక మళ్ళీ అక్కడ వెళ్ళినాక ఏమైనా తేడా జరిగితే ఎట్లా అని ఏజెంట్ని పెట్టుకుందామని, మా ఊరు ఏజెంటే ఉండే, ఏజెంట్ త్రూ వెళ్దాం, ఏదన్నా ఉంటే ఏజెంట్ని పట్టుకోవచ్చులే అనే ఉద్దేశంతో ఏజెంట్ త్రూ వెళ్తే ఏజెంట్ నాకు 2,30,000 రూపాయలు అయితే తీసుకున్నాడు. అందులో మెడికల్ నా డబ్బులే, అటు ఢిల్లీ అవన్నీ కూడా మా ఖర్చులే, అవన్నీ పట్టుకుంటే దాదాపు 2.80 వరకు ఖర్చు అయితే వచ్చింది. అదంతా పక్కన పెట్టేయండి. ఇప్పుడు వీసా నాకు ఎప్పుడైతే నేను పాస్పోర్ట్ ఇవి నేను ఏజెంట్ చేతిలో పెట్టినాక కరెక్ట్ వారానికే నాకు ఆఫర్ లెటర్ వచ్చింది. ఆఫర్ లెటర్ వచ్చింది. ఆఫర్ లెటర్ వచ్చినాక ఒక 50,000 అమౌంట్ అయితే తీసుకున్నారు. ఆ 50,000 ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 15 రోజుల్లో వీసా స్టాంపింగ్ అయితే అయిపోయింది. వీసా స్టాంపింగ్ కూడా చేయించినారు. కానీ వీసా స్టాంపింగ్ వచ్చేసి 3 నెలలే ఉండే. ఈ 3 నెలలు విజిట్ వీసానా అని అడిగితే అది 3 నెలలు విజిట్ వీసా కాదు, అది ఎంప్లాయ్మెంట్ వీసా. ఇప్పుడు నాకు ఆల్రెడీ నాకు 1 ఇయర్ వీసా పడింది, ఉంది నా దగ్గర. 1 ఇయర్ వీసా అయితే పడి నాకు 10 రోజుల పైన అవుతుంది. 3 నెలల వీసా మీకు ఎవరికైనా ఇండియాలో స్టాంపింగ్ అయితే అది కంపల్సరీ ఎంప్లాయ్మెంట్ వీసానే. రష్యా దేశంకు 3 నెలల వీసా మీకు స్టాంపింగ్ అయితే అది ఎంప్లాయ్మెంట్ వీసానే. ఇక్కడికి వచ్చినాక మీకు 1 ఇయర్ వీసా అవుతుంది. ఒకవేళ 15 రోజుల వీసా పడి ఉంటే మాత్రం అది విజిట్ వీసానే. 15 రోజుల వీసా పడితే మాత్రం మీరు రాకండి. 3 నెలల వీసా పడితే మాత్రం అది కంపల్సరీ అది ఎంప్లాయ్మెంట్ వీసానే. ఇట్లా ఆఫర్ లెటరు నేను పాస్పోర్ట్ సబ్మిట్ చేసినాక వారంకు ఆఫర్ లెటర్ వచ్చింది. ఆఫర్ లెటర్ వచ్చినాక 15 రోజులకు వీసా స్టాంపింగ్ అయింది. వీసా స్టాంపింగ్ అయినాక ఇంకో 1,00,000 రూపాయలు కట్టిన. మళ్ళీ ఒక 15 రోజుల తర్వాత అయితే మాకు ఫ్లైట్ టికెట్, గ్రూప్ టికెట్ ఉండే. మొత్తం 100 మంది ఉంటే స్టెప్ బై స్టెప్ ఎక్కించినారు. ఒకరోజు 20 మంది, ఒకరోజు 22 మంది, ఒకరోజు 30 మంది ఇట్లా ఎక్కించినారు. నాది లాస్ట్ డేట్కు ఉండే 22 డేటు. ఆ రోజు మేము 22 మంది వచ్చినాం ఈ దేశంకు. మొత్తానికి నాకు ఫస్ట్ పాస్పోర్ట్ ఇచ్చినప్పటికి నుంచి ఇక్కడికి వచ్చే వరకు నాకు 45 రోజులలో మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఇలా మధ్యలో ఏమవుతుందంటే మాకు ఫస్ట్ ఆఫర్ లెటర్ వచ్చినాక, ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత ఏం చెప్పలేరు. ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత వీసా స్టాంపింగ్ అయింది, 3 మంత్స్. వీసా స్టాంపింగ్ అయినాక PCC చేయించినారు. PCC కాదు, PCC అంటే అది పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. అది జస్ట్ మన నిజామాబాద్ లేకపోతే ఆదిలాబాద్ అక్కడ వెళ్ళి చేయించుకునే ఉంటుంది. కానీ ఇది PCC అడగలేరు ఈ దేశంకు. PVCC అడిగినారు. PVCC, police verification clearance certificate. దీనికి వచ్చేసి మనము మీ సేవ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అదొకటి అయితే కంపల్సరీ అడిగినారు. ఈ రష్యా దేశానికి అందరికి అదే PVCC అడుగుతున్నారు. ఇది ఎప్పుడు నాకు వీసా స్టాంపింగ్ అయినాక అడిగినారు. ఫస్ట్ ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మెడికల్ చేయించినారు. మెడికల్ వచ్చేసి నేను కరీంనగర్లో చేయించుకున్నాను. దాని గురించి కూడా నేను వీడియో చేసిన, కావాలంటే ఎవరైనా చూడండి, నా ఛానల్ ఉన్నది. ఫస్ట్ నేను పాస్పోర్ట్ సబ్మిట్ చేసినాక వారానికి ఆఫర్ లెటర్ వచ్చింది. ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మెడికల్ చేయించుకున్నా. మెడికల్ చేయించుకొని సబ్మిట్ చేసినాక 12 రోజులకు వీసా స్టాంపింగ్ అయింది. వీసా స్టాంపింగ్ అయినాక PVCC చేయించుకున్న తర్వాత నాకు ఫ్లైట్ టికెట్ కన్ఫర్మ్ అయింది. సో మొత్తానికి నాకు డే 1 నుంచి 45 రోజులలో మొత్తం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఇక్కడికి రావడానికి. సో అందరు అడిగిండ్రు ఇదే వీడియో. సో మొత్తానికైతే నాకు జరిగింది ఇంతే. ఇంకా మీకు ఎవరికైనా క్లారిటీ కావాలా లేదు అని అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమంటే ఎగ్జామ్ అని అన్నారు. ఆల్రెడీ ఒకసారి రాసిన, ఫెయిల్ అయినా, మళ్ళీ ఇప్పుడు 15 డేట్కి ఉన్నది ఇదే నెలల. దాని గురించి కూడా ఇంకో వీడియో చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. దయచేసి ఎవరు Nirmal కానీ జగిత్యాల కానీ ఏ ఆఫీస్కి వెళ్ళినావు, ఏంటిది, నా ఏజెంట్ ఎవరు, ట్రావెల్ ఏంటిది అడగద్దు పేరు. ఎందుకంటే అక్కడ 60-70 వేలు జీతం చెప్పారు, ఇక్కడైతే 60-70 వేలు జీతం అయితే చూస్తలేను. 40,000 అయితే పంపిస్తున్నా ఇంటికి. ట్రేడ్ వర్క్ పెట్టుకొని ఎందుకు వచ్చినవరు అయ్యా అంటే, <coughs> ట్రేడ్ వర్క్ మీద నేను గల్ఫ్ కంట్రీకి వెళ్ళినా 50-60 వేలు అయితే ఇంటికి పంపించలేను. ఓ 30 నుంచి 40 వరకు పంపిస్తానేమో. ఈ గల్ఫ్, ఈ ఫారెన్ కంట్రీకి వెళ్తే ఇంకొంచెం డబ్బులు ఎక్కువ పంపించచ్చేమో అని అత్యాశతో వచ్చిన. కానీ ఇక్కడ పని మాత్రము మనం గల్ఫ్ కంట్రీలో మాదిరి కాదు. పని అంటే మాత్రం పని ఖచ్చితంగా చేయాల్సిందే. మన గల్ఫ్ కంట్రీలో ఎట్లా అంటే కొంచెం ఒక సంవత్సరము 6 నెలలు చేస్తే కొంచెం పాతగా అయితే, పాతనికి కొంచెం పని తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ అట్లా లేదు. డ్యూటీ అంటే డ్యూటీ పాత అయినా కొత్త అయినా అందరికీ ఈక్వల్ డ్యూటీ చేయాల్సిందే. ఈ కంట్రీలో అయితే అట్లా ఉన్నది. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ ఏంటంటే ఇది ఏదైతే ఎగ్జామ్ ఉన్నదో ఇక్కడ ఈ Russian language exam, దాని గురించి అయితే నెక్స్ట్ వీడియో చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.